ఈరోజు మెజారిటీ చర్చిలు, మెజారిటీ దేవాలయాలు, మెజారిటీ భక్తులందరూ ఏ ఫీలింగ్తో దేవుని దగ్గరికి వెళ్తున్నారు చెప్పండి? ఇదే ఫీలింగ్. బాబేలు గోపురం దగ్గర ఏదైతే చేశారో మళ్ళీ అదే చేస్తున్నారు. ఇదిగో నీకు ఇంత ఇస్తున్నా, మాకేమి ఇస్తావు? ఇదిగో మా బంగారాలు ఎంత ఇస్తున్నా, మా డబ్బులు ఎంత ఇస్తున్నా. ఏం చేయడు ఎవ్వా ఆయన నీకేమి ఇచ్చాడు? నీ జీవితం ఇచ్చాడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, బిడ్డలనిచ్చాడు, నీకు ఆయనకి అడ్డొస్తున్నాయని తన ప్రియ సుతుడి ప్రాణాలు ఇచ్చాడు. ఇంకేమి ఇవ్వాలి నీకు చెప్పు? ఇంత చేసిన ఈ నెలలో ఏమిస్తావు, వచ్చే నెలలో ఏమి ఇవ్వాలయ్యా? జీవితం ఇచ్చాడు నీకు, కాలు చెయ్యి ఆడుతుంది, ఇంకేమి ఇవ్వాలి నీకు? ఇంత చేస్తే ఆయన దగ్గరకు వచ్చి వ్యాపారంలో ఎలా అయితే లావాదేవీలు తెలుస్తామో, దేవుని దగ్గరకు వచ్చి ఇంకో ఇంత ఇచ్చాం, ఇంతకన్నా బరువు అయింది మాకు ఇవ్వు అని అడుగుతున్నాం. సేమ్ బాబేలు గోపురం దగ్గరే జరుగుతుంది చూడండి. దేవుడికి అర్థమైంది. అందుకే వీళ్ళకి నా దగ్గరికి రావడం అర్థం అవట్లేదనే దేవుడు నిర్ణయించుకున్నాడు. మోసే ఇలా రావయ్యా, నీకు విషయం చెప్తున్నాను మోసే, ఊరందరూ పన్నెండు గోత్రాలు ఎక్కడ చెదిరిపోకూడదు. మళ్ళీ చెప్తున్నాను మోసే, పన్నెండు గోత్రాలు ఎక్కడ చెదిరిపోకూడదు. పన్నెండు గోత్రాలకు మధ్యలో ఆ గుడారం కట్టు అన్నాడు. మీకు అర్థం అవట్లేదు, మీరు ఆ ఫిలాసఫీని నమ్మకండి. ఎలా నాతో కనెక్ట్ అవ్వాలని నేను చెప్తున్నాను మోసే, ఏదో ఇస్తానని కాదు మోసే, మీరు నా దగ్గర రావాల్సినది, మీరు నాతో ఉంటే అన్నీ నేను చూసుకుంటాను మోసే. మీరు నా దగ్గరికి స్వార్థాపేక్షతో రాకండి మోసే, నన్ను వ్యాపారంలో చూసినట్టు చూడకండి మోసే, మీతో నేను ఉండాలి. ఆదాంతో దేవుడికి ఉండే ఫీలింగ్ ఏంటి చెప్పినా, ఆ బంగారు రోడ్లు, పరలోకము, ఆ వైభాగ్యాన్ని, కోటాను కోట్ల దేవదూతల్ని, ఆ సింహాసనాన్ని వదిలి ప్రతి సంధి వేళ వచ్చి మనిషితో మాట్లాడడం దేవుడికి ఇష్టం అండి. దేవుడు ఏం కోరుకుంటాడు చెప్పిన, నువ్వేదో ఇస్తావని రాడాయన, నీతో ఉండాలనుకుంటాడు. అది గుర్తుపెట్టుకో. నీతో ఆయన మాట్లాడాలనుకుంటాడు, నీతో ఉండాలనుకుంటాడు. అది ఎలా ఉందో చెప్పినా, టాటా బిర్లా మన ఇంటికి వస్తే ఆయనకి చిన్నది బాగా, టాటా బిర్లా మన ఇంటికి వస్తే ఆయనకి ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇచ్చి మర్చిపోకండి అంటే ఎలా ఉంటుందండి? టాటా బిర్లా మీ ఇంటికి వస్తే నువ్వు ఫైవ్ స్టార్ ఇచ్చి ఏదో పెద్ద ఇచ్చేయనని ఫీల్ అయిపోవడం ఏంటి? టాటా బిర్లా ఎందుకు వచ్చాడు? నీతో ఉండాలనుకున్నాడు, ప్రేమిస్తున్నాడు. అర్థమవడానికి ఆయన వస్తాడని కాదు. ఒక ఉన్నతమైన వాడు మన దగ్గరకు వస్తున్నా ఆయన దగ్గర లేవని కాదు, ఆయనకేం కావాలండి? ఆయనకి కావాల్సింది ఏంటి చెప్తున్నా, నీతో మాట మాట కావాలి, నీతో ప్రేమ కావాలి, నీతో కనెక్టింగ్ కావాలి. అది ఆదాం సెడగొట్టాడు. పదకొండు అధ్యాయాలు తెగిపోయింది. అది ఆ బాబేలు గోపురం దగ్గర తెగిపోయింది. మళ్ళీ మోసే చెప్తున్నాడు, మోసే నేను ఏదో ఇస్తానని నన్ను వ్యాపారంలో చూసినట్టు రాకండి, నాతో మీరు ఉండాలి, మీతో నేను ఉండాలి. అందుకే మీరు నడిచేటప్పుడు గుడారం వైపు చూడండి, నడవకూడదన్నప్పుడు గుడారం వైపు చూడండి. మీరు ఎక్కడ నడవాలో ఎక్కడ కూర్చోవాలో అన్నీ నేను సిగ్నల్స్ ఇస్తాను. అరణ్యంలో నలభై సంవత్సరాలు మీతో నేను నడుస్తాను.
నలభై రోజులు వద్దండి, నాలుగు గంటల్లో తీసుకెళ్ళిపోవచ్చండి దేవుడు. ఎందుకో చెప్పనా? ఆయన కనెక్ట్ అవ్వాలి, ఆయన మీద ఆధారపడాలి, మన్నా తినాలి, నీళ్లు తాగాలి. అరణ్యంలో కూడా బంతులాగా ఈయన బతికించగలడు. జీవితం అరణ్యంలో కూడా ఏదైనా తోటలా ఉంటాది అని ఈ లెసన్స్ అన్నీ వాళ్ళకి తెలియాలి. అది తెలియాలనే నాలుగు గంటల్లో వెళ్ళిపోయే ఆ ఊరు నలభై సంవత్సరాలు నడిపించారు. నలభై రోజుల్లో దగ్గరికి వెళ్ళిపోయే ఊరు రోజుకు ఒక సంవత్సరం దగ్గర నలభై సంవత్సరాలు. ఎందుకంటే ఆయన ఎక్స్పీరియన్స్తో చూడాలి. మోసే చూడగలిగా తప్ప ఎవడు చూడలేకపోయారు. గుడారంలో ఉండి దగ్గరగా ఉంటారనుకుంటే గుడారం దగ్గరకు వచ్చి మేక పిల్లనిచ్చి, గొర్రె పిల్లనిచ్చి, ఎద్దునిచ్చి, పావురమిచ్చి ఎలుతూ ఎలుతూ అన్నారట. ఇచ్చేసాం మరి, గొర్రెనిచ్చాం కదా మొన్న, మేకనిచ్చాం కదా మరి. మళ్ళీ ట్రాన్సాక్షన్లోకి వచ్చారండి. మళ్ళీ ఫీల్ అయ్యాడు. మళ్ళీ సొలొమోను మందిరం వచ్చింది. సొలొమోను మందిరం కడుతూ ఆ మాట అంటాడు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఇదిగో ఈ మందిరము ద్వారా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. తోడు, అర్థమవుతుందా? తోడుగా ఉంటాడన్నారు. మళ్ళీ అక్కడికి వచ్చి ఏం చేశారంటే సొలొమోను ఏర్పరిచిన మందిరంలో మళ్ళీ బలులు నైవేద్యాలు అన్నీ ఇచ్చి, ఇదిగో ఇస్తున్నాం, మమ్మల్ని కాపాడు అన్నారు. వ్యాపారం చేసి పడేశారండి దేవుడు. అందుకే దేవుడు నిర్ణయించుకున్నాడు, ఇక ఎక్కడ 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 కాదు, దేవుడు నిర్ణయించుకున్నది నేను మీతో ఉండాలనుకుంటున్నాను కనుక ఇక ఆ గోపురం ఈ గుడారం బాబేలు గోపురం కాదు, సరాసరి మీ మధ్యన ఉండాలనుకున్నాను. నీకు ఆ వచనం స్ట్రైక్ అవుతుందో లేదో కానీ ఈ సబ్జెక్ట్ చదివినప్పుడు నిజంగా గుండె ఒక్కసారి జల్లు అంటుందండి. చూద్దాం ఒకసారి యోహాను సువార్త ముగించుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుగా
కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించడం.
మన మధ్య నివసించెను.
మీకు అర్థమవుతుందా? మధ్య మధ్య మధ్య, మళ్ళీ చెప్తున్నాను మధ్య, రెండవసారి మధ్యన, మళ్ళీ చెప్తున్నాను మూడవసారి మధ్యన. ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు చెప్పనా? మన మధ్యన ఉండాలనుకుంటున్నాడు. ఆయన ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? ఏదైనా తోటలో వాళ్ళతో ఉండాలనుకున్నాడు, ఇశ్రాయేలుతో ఉండాలనుకున్నాడు, ఆ ప్రజలతో ఉండాలనుకున్నాడు. మనకు ఉండడం రాలేదు, వ్యాపారంగానే చూసాం ఆయన. అందుకే ఇక గోపురాల్లో కాదు, సొలొమోను మందిరంలో కాదు, ఏదైనా తోట కాదు, బాబేలు గోపురం కాదు, ఇవేమీ కాదు, దైవమే మనతో ఉండడానికి వచ్చేసాడు. గుర్తుపెట్టు, వచ్చేయడమే కాదు, తలుపు నొద్ద నిలబడి ఇంకక్కడ ఇక్కడ కాదు, ఈ లోపల ఉండాలనుకుంటున్నాను, తీస్తావా అన్నాడు. ఈ పదం ప్రకటన గ్రంథంలో ఉంటుందండి. హృదయం అంటే చాలామంది ఏమనంటే ఆయన తలుపు నొద్ద నిలబడి తడుతున్నా కొంతమంది హృదయం అన్నారు. కాదు కాదు, సందర్భానుసారంగా వెళ్ళిపోతే ఆయన ఉండాలనుకున్నది ఎక్కడ చెప్పినా సంఘాల వెలుపల నిలబడి తలుపు తడుతున్నాడట. సంఘం వెలుపల ఉండిపోయాడు. ఏడుపొచ్చే మాట, సంఘం వెలుపల ఎందుకు ఉండిపోయాడంటే సంఘం లోపలంతా ఏం జరుగుతుంది చెప్పండి.
వ్యాపారం జరుగుతుందండి. ఆ దేవుడి పేరు మీద వ్యాపారం జరుగుతుంది. ఇదిగో దేవానికి ఇది ఇస్తున్నాం, మాకేమిస్తామని వ్యాపారం జరుగుతుంది. అందుకే ఈరోజు దేవుడు ఎక్కడున్నాడంటే సంఘాల వెలుపల, సంఘాల వెలుపల ఉండి తలుపు తడుతున్నాడు. ఎందుకంటే ఆయనకి తలుపు తీయరు, లోపల చాలా వ్యాపారాలు జరుగుతున్నాయి. ఆయన లోపలికి రానివ్వరు. ఆయన లోపలికి వస్తే ఆయన కొరడా తీసుకొడతాడు, అలా చెయ్యొద్దు అంటాడు. బయటంతా ఏముందంటే బయట ఆయన కూర్చోబెట్టారు, లోపలంతా ఇలా కూర్చున్నారు. వ్యాపార లావాదేవీలతో మధ్యవర్తులందరూ బాగా లబ్ధి పొందుతున్నారు. మళ్ళీ తిరిగి తిరిగి భక్తి ఎక్కడికి వచ్చింది చెప్పండి? బాబేలు గోపురం దగ్గర. ఇప్పుడు మీరు చూడండి, ఈ వ్యూ మీకు అర్థమైతే చర్చిలకు వెళుతున్న వారిని, గుడులకి గోపురాలకు వెళుతున్న వారిని, మసీదులకు వెళుతున్న వారిని, అందరు భక్తుల్ని మీరు చూడండి. దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అంటే మరి ఆయనకి ఇది ఇస్తున్నాం, దీన్ని బట్టి మాకు ఏదో ఒకటి కమిట్మెంట్లు కూడా చూసారు ఎలా ఉంటాయో.